హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఈరోజే ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం మరియు పౌర్ణమి కూడా కలిసి వచ్చింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపైన ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజున ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజిస్తారు. ఈ రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇతర దేవతలను కూడా పూజించవచ్చు. ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది కాబట్టి శనివారం రోజున పౌర్ణమి ఏర్పడడం, అలాగే హనుమాన్ జయంతి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు అరుదుగా వస్తుంది కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలను చేయడం ద్వారా అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ పన్నెండు ఈ రోజున చైత్ర పౌర్ణమి. ఈ రోజున మనం ఎటువంటి నియమాలను పాటిస్తే మనం అదృష్టవంతులం అవుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామిని కూడా పూజిస్తారు. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి పూజించడం చాలా విశిష్టమైనది. ఈ రోజున హనుమంతునికి సింధూరం, ఎర్రటి పువ్వులను, తమలపాకుల దండను లేదా వడమాలను సమర్పించడం చాలా శుభం. హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం విశేషమైన లాభాలను కలిగిస్తాయి. హనుమంతునికి ఇష్టమైన శనగలు, బూందీ, లడ్డు వంటి ప్రసాదాలను నైవేద్యంగా పెట్టండి. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు పువ్వులతో హనుమంతుణ్ణి పూజ చేయడం వల్ల చాలా శుభాలు జరుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయాల్లో జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమంతుని ఆలయంలో దర్శనం చేసుకొని ఎర్రటి ప్రం ఎర్రటి పువ్వులతో ప్రమిదల్లో జిల్లేడు వత్తులను వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి.
అలాగే జిల్లేడు పువ్వులను వాడడం ఒక ముఖ్యమైన అంశం ఈ పూజలో. జీవితంలో డబ్బు సంపాదించాలంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును ముట్టుకుంటే చాలు, మీ దరిద్రం అంతా దూరం అయిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, అదృష్టయోగం వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున శనివారంతో కలిసి వచ్చిన ఈ శుభ గడియల్లో ఈ విధంగా చేయడం చాలా శుభం. అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు సంవత్సరం అంతా పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేవారు పూజా గదిలో ఒక పిండి దీపాన్ని వెలిగించండి. పిండి దీపం వెలిగించడం వల్ల జన్మ జన్మలకు అదృష్టం కలుగుతుంది మరియు రాజయోగం ప్రాప్తిస్తుంది. పౌర్ణమి రోజున ఈ మొక్కను పూజిస్తే కూడా అనేక లాభాలు కలుగుతాయి. అదే తులసి మొక్క. ఈ తులసి మొక్కను మీరు తీసుకువచ్చి మీ ఇంట్లో నాటుకొని తులసి మాతను పూజించడం వలన పౌర్ణమి రోజున అనేకమైన విశేషమైన లాభాలు కలుగుతాయి. పూజించిన వారికి కోటి రూపాయల అప్పు ఉన్నా సరే అది నెల తిరగకుండానే తీరిపోతుంది. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. చైత్ర పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఇంటికి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా కూడా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. కనకధార స్తోత్రం పఠించడం వల్ల కూడా చాలా లాభాలు జరుగుతాయి. పౌర్ణమి రోజున ఏం చేసినా చేయకపోయినా రాళ్ళ ఉప్పును మాత్రం ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పును కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. చైత్ర పౌర్ణమి రోజున చంద్రుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు.
మీ మనసులోని కోరికలను వెంట వెంటనే నెరవేరాలంటే పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాత్రికి చంద్రుడికి నీరు అర్పించి పూజించడం శుభప్రదం. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు పౌర్ణమి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. పౌర్ణమి రోజున నల్లదారాన్ని కట్టుకుంటే నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. ఏళ్ళనాటి శని వదిలిపోతుంది. మీ ఇంటికున్న దరిద్రం అంతా పోయి అదృష్టం వరిస్తుంది. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రంలో కొంత రాళ్ళ ఉప్పును తీసుకొని మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. మీకంతా శుభమే జరుగుతుంది. తాబేలు విగ్రహం ఉంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శక్తివంతమైన చైత్ర పౌర్ణమి నాడు లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోండి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలిత సహస్రనామాలు పారాయణం చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ముఖ్యంగా పెళ్ళి అయిన ఆడవారు ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే మీ జాతకంలో కోటీశ్వరులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు. పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు తినకూడదు. పౌర్ణమి రోజున నూనె కొనకూడదు. నూనె కొంటే అప్పుల పాలవుతారని నమ్మకం. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. క్షణాల్లో అదృష్టం వరిస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేకూరుతుంది.
చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు జన్మించాడు కాబట్టి ఈ రోజున ఓం నమో హనుమతే నమః లేదా ఓం శ్రీరామదూతాయ నమః వంటి మంత్రాలను పఠించడం వల్ల హనుమంతుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున హనుమంతుణ్ణి స్మరించుకుంటూ సుందరాకాండ పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఈ పవిత్ర ఈ పవిత్రమైన రోజున ఆలయాలకు వెళ్ళడం, నదీ స్నానాలు చేయడం, పేదవారికి దానాలు చేయడం వంటి పనుల వలన కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి, చంద్రుణ్ణి, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.